గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. అపోస్తలుల కార్యముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని.
కాబట్టి అగ్రిప్పరాజా,
కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట
ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను గాక కాక మొదట దమస్కులోని వారికిని
దమస్కులోని వారికిని యెరూషలేములోను యూదయ దేశమంత మంతటను తరువాత అన్యజనులకును వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సునకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని.
యెరూషలేములోను యూదయ దేశమంతటా తర్వాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచుంటిని.
ఇది అపోస్తుడైన పౌలు గారు అగ్రిప్ప రాజు ముందు మరి తీర్పు కొరకు నిలబడిన సందర్భంలో అగ్రిప్ప రాజుతో మాట్లాడుతున్న మాటలు. ఈ అధ్యాయం ప్రారంభంలో అగ్రిప్ప రాజు అడుగుతాడు, నీ వైపు నుంచి నువ్వు చెప్పుకునేది ఏమైనా ఉందా అని అంటే, నిజానికి ఆ సమయంలో పౌలు ఆ చెరసాలలో నుంచి ఆ శిక్షలో నుంచి తప్పించుకునే ప్రయత్నం ఏదైనా చేసి ఉండాలి.
ఉమ్.
బ్రతుకు జీవుడా అని అనుకుంటూ బయటపడ్డానికి మార్గం వెతకాలి. కానీ పౌలు ఆ చెరసాలలో వెళ్తామా లేకపోతే చెరసాలలో వేసేస్తారా, ఈ రాజు నా మీద ఏ తీర్పు తీరుస్తాడు, ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళవలసి వస్తుంది, ఇవేమీ ఆలోచిస్తున్నట్టు ఆయన మాటల్లో ఒక్క పదము కూడా కనిపించదు. ఈ పౌలు గారు తనకు దొరికిన ప్రతి అవకాశంలో కూడా యేసుక్రీస్తును గురించిన సాక్ష్యమే చెప్పినట్టు ఆయన జీవితం అంతా మనం వెతికితే ఆయన దమస్కులో ప్రభువు చేత దర్శించబడి ఆ గుర్రం మీద నుంచి కింద పడి కన్నులు కనిపించని పరిస్థితులు వచ్చి తర్వాత దేవుని చేత బోధించబడి ఆయన సేవ ప్రారంభించిన నాటి నుండి అతనికి దొరికిన ప్రతి అవకాశాన్ని యేసు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వటానికి ఉపయోగించుకున్నాడు.
ఆమేన్.
ఉమ్.
కారణం ఏంటంటే, అగ్రిప్పరాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాలేదు అని చెప్తున్నాడు.
ఆ.
అసలు దేవుని సేవకుల యొక్క దర్శనం ఏమై ఉండాలి అని అంటే యేసుక్రీస్తును ఈ లోకంలో ప్రకటించటమే ప్రధానమైన దర్శనమై ఉండాలి.
దర్శనం. ఆమేన్, ఆమేన్.
ఇప్పుడు ఇందాక ప్రసాద్ బాబాయ్ గారు చెప్పారు, అడల్ట్ లిటరేచర్ ప్రోగ్రాం ఉంది, పెద్దవాళ్ళకి చదువు చెప్పే కార్యక్రమం. దాని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటనంటే వాళ్ళకి చదువు రావడం కాదు, వారు బైబిల్ చదవగలగడానికి వారికి నేర్పించబడాలి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవుని సేవకుల యొక్క దర్శనం కూడా ఏమై ఉండాలి అని అంటే, ఏ విధము చేతనైనా మనం కొంతమందికి యేసుక్రీస్తుని గురించి ప్రకటించాలి.
ప్రకటించాలి.
యూదా పత్రికలో చెప్పినట్టు అగ్నిలో నుండి లాగినట్టుగా కొంతమందిని మనం
లాగా
లాగాలి.
లాగాలి. ఇది నాన్న చాలామంది ఆ దర్శనాన్ని వదిలిపెట్టేసి దర్శనానికి అవిధేయత చూపించి, ఎందుకనంటే దేవుని సేవలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు వారు ఉన్న పరిస్థితుల్లో నుంచి వారు ఏదో ఒక రీతిగా దేవుని పని చేస్తారని పిలిచి ప్రత్యేకపరిచి వారి హృదయంలో భారం ఇచ్చి అలాగే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని మనం చెప్పాలి.
ఎస్.
ఏ ఉద్దేశం లేకుండా దేవుడు ఎవరిని సేవకే ఆ తీసుకురాడు.
పిలుచుకోండి.
ఒకవేళ సేవకు వచ్చినప్పుడు దేవుని వాక్యమును ప్రకటించాలి, ఆత్మల సంపాదనే ధ్యేయంగా ఉండాలి అని ఉద్దేశం కాకుండా వచ్చిన వాళ్ళు ఎంతో కాలం నిలవరు, నిలబడలేరు.
అవును.
ఎందుకనంటే కొన్నిసార్లు సేవ లాభదాయకంగా ఉండడం కంటే ఎక్కువ సార్లు ఎక్కువ సార్లు శ్రమ, బాధ, ఇబ్బంది, కష్టమే ఉంటుంది, నష్టం కూడా ఉంటుంది.
కష్టంగా ఉంటుంది. నష్టం కూడా ఉంటుంది.
ఉమ్.
అందరికీ
అవును.
ఇప్పుడు సేవకులందరి కొరకు ఆయన ఒక మంచి ఆలోచన చేసి దాదాపు సెప్టెంబర్ నెల వరకు కూడా ఆయన చాలా ఇబ్బంది పడ్డామని చెప్పినప్పుడు చూసే వాళ్ళకి, అది తీసుకున్న వాళ్ళకి ఏమని ఉంటుంది అంటే, అయ్యగారికి కాకుండా ఆకాశం తెరవబడింది, సరిపడా పోయేటంత విస్తారమైన ఆశీర్వాదాలు కుమ్మరించబడ్డాయి.
బాగుంది,
అందుకే మరి మామూలు చొక్కా కాదు ఇది.
ఎంత చేశాడు?
అంతేగా.
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఆయన చెప్పారు కనుక మనం విని ఆలోచించి అమ్మో ఈయనకి ఎంత కష్టం ఉందా అనుకుంటాం. కానీ అదేమి చెప్పలేదు అనుకోండి, మనకి మనం ఆలోచించేది ఏముంటుంది అని మనమని కాదు, మామూలుగా సాధారణంగా ఏం ఆలోచిస్తారు మనుషులు అయితే పర్వాలేదు ప్రసాద్ అయ్య గారికి అన్నట్టే ఆలోచిస్తారు.
అవును.
కానీ ఆయన భారము, ఆయన దర్శనము ఏందనంటే సేవకులకి ఏదైనా
చేయాలి.
చెయ్యాలి.
చేయాలి. అలాగే సేవలోనికి వచ్చిన తర్వాత ఏ పరిస్థితి అయినా దేవుని నామం ప్రకటించాలి అనే దర్శనము, భారము దైవ సేవకునికి ఉంటే తీర్పు తీర్చబడుతున్న అలాంటి సమయాలలో, సందర్భాల్లో కూడా పౌలు గారు యేసు ప్రభువుని గురించే సాక్ష్యం ఇస్తారు.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటలన్నీ అయిన తర్వాత అగ్రిప్ప అంటాడు, నన్ను కూడా క్రైస్తవుణ్ణి చేయాలనుకుంటున్నావా అంటున్నాడు.
చేయాలనుకున్నావా?
అన్నాడు.
అంటే పౌలు యొక్క దర్శనం ఏంటనంటే ఏ విధము చేతనైనా వారు తీర్పు తీర్చే వాళ్ళ, లేకపోతే చెరసాలలో ఉన్న వాళ్ళ కదండి.
సువార్త ప్రకటించడం.
ఆ అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయంలో మనం చూస్తాం, చెరసాలలో ఖైదీలు కూడా విన్నారు.
విన్నారు.
ఉన్నారు.
ఆయన ఉద్దేశం ఆయన సంఖ్యల్లో ఉన్నాడా, లేకపోతే చెరసాలలో ఉన్నాడా, లేకపోతే పరిస్థితులన్నీ బాగా ఉన్నాయా, పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయా అని కాదు. ఇప్పుడు చూడండి, అయ్యగారు చెప్తున్నారు, ఈ రామకృష్ణ కాలనీలో ఆరుగురు పాస్టర్ గారుల మీద కంప్లైంట్లు ఉన్నాయట. ఇప్పుడు అధికారులు అయ్యగారికి తెలుసు కనుక ఇదిగో నీ చర్చి పేరు కూడా అది ఆఫ్ చేసేస్తారు కనుక ఈ స్థలం కాదు వేరే స్థలము చూసుకోమని చెప్పారు. ఎలాంటి పరిస్థితులు ఉన్నా పౌలు లాంటి దర్శనం కలిగిన సేవకులు ఏం చేస్తారంటే సంఖ్యలలో ఉన్నా కూడా అక్కడ ఉన్న ఖైదీలు దేవుని గురించి వినేటట్టు పాడతారు, ప్రార్థన చేస్తారు. ఆ చెరసాల అధికారిలో మారు మనసు వచ్చేటట్టుగా ఆ దర్శనాన్నే పట్టుకుని వెళ్తారు.
Praise Lord. ఆమేన్.
అందుకే ఈ పౌలు అంటారు, ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుణ్ణి కాలేదన్నాడు.
ఆమేన్.
దేవుని సేవకునికి తప్పకుండా దర్శనం ఉండాలి. దర్శనాన్ని పొందుకోవటానికి మనం ప్రార్థన చేయాలి.
ఆమేన్.
నీ పిలుపును, ఏర్పాటును మరి నిశ్చయము చేసుకోమని పేతురులో రాసిన మాటను దైవజనులు కోట్ చేశారు.
నిదర్శనం.
మన పిలుపేంటో, మన దర్శనం ఏంటో, మన ఏర్పాటు ఏంటో తప్పకుండా కన్ఫర్మేషన్ ఉండాలి, నిశ్చయత ఉండాలి. ఎందుకు అనంటే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది పద్దెనిమిది చదువుతున్నప్పుడు దర్శనము లేకపోతే, తెలుగులో దేవోక్తి లేని ఎడల అని రాశారు, కానీ ఇంగ్లీష్లో అది దర్శనమే, విజన్ అని రాశారు.
పంతొమ్మిది. There is no vision.
Where there is no vision people will perish అని, ప్రజలు నశించిపోతారు అనేమో ఇంగ్లీష్లో చెప్తే, తెలుగులో పదాన్ని మనం వాడొచ్చు, కట్టు లేకుండా తిరుగుతారట.
Vision, the people perish. దేవు దేవోక్తి లేని ఎడల.
కట్టు లేకుండానంటే ఒక గురి, గమ్యము, ఏం చెయ్యాలో ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏమీ తెలియకుండానే. ఉదయాన్నే నేను నక్కపల్లిలో బయలుదేరి వచ్చాను. దారిలో ఎవరైనా ఎదురుపడి, మూర్తయ్య గారు లాంటి వారు ఎదురుపడి ఎక్కడికి వెళ్తున్నావు బాబు అని అడిగితే, ఏ అలాగే వెళ్ళిపోతున్నాను నేను, ఎక్కడికి వెళ్తే అక్కడికే వెళ్తాను అన్నాను అనుకోండి, నా గురించి తెలిసినా తెలియకపోయినా ఏమంటారు అయ్యగారు మీరు?
ఏ పిచ్చోడా ఏంటి?
అంతేగా. ఈ దినాన దర్శనం లేని చాలామంది, ఆ పదం మనం వాడకూడదు, కానీ మతి స్థిమితము లేని వారిలాగా ఆ సేవలో ఆ పరిచర్యలో వాళ్ళు ఉన్నారు.
చూస్తారు.
వారు ఎందుకు చేస్తున్నారో వారికి తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, వారు ఎలా చేస్తున్నారో కూడా వారికి తెలియదు. అందుకే మన దర్శనము కలిగిన వారమై ఉండాలి.
ఇప్పుడు దేవుని సేవకులుగా మనము బయట వారు చెప్పిన మాటలు మరి కోట్ చేసుకోవటం అంత మంచిది కానీ, ఒకసారి అబ్దుల్ కలాం గురించి జ్ఞాపకం చేసుకుంటే ఆయన దేవుని గురించిన వ్యక్తి కాదు, దేవుని గురించిన ఆలోచన, రక్షకుడైన యేసు గురించిన ఆలోచన ఆయనకి ఎంతవరకు ఉందో మనకి ఎక్కడ కనిపించదు. కానీ ఆయన చెప్పిన మాట దానికి మనం ఆ మాటలు తీసుకోకూడదు. ప్రభువు చెప్పిన మాటలు ఎక్కువగా తీసుకో. అతను చెప్తాడు, నీ కల నిన్ను నిద్రపోనికూడదు అని చెప్తాడు.
Yes.